ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 318వ భాగం ఆశను గురించి వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి రాముల వారికి. రామా, ఆశకి వశం కానటువంటి చిత్తము వైరాగ్యభరితమవుతుందయ్యా. అంటే ఆశకు వశపడనటువంటి ఆ మనస్సుకు వైరాగ్యం, మనసుకు వైరాగ్యం వంట పడుతుంది. ఆశకు వశమైతేనట శరదృతువులో మడుగులో మాలిన్యంలాగా మనస్సు శూన్యమవుతుందట. ఇంకా చెప్తున్నాడు, ఆశకు వసులైనటువంటి వారి హృదయాలు రామ దోషభూయిష్టాలు, దోషాలతో కూడినవి. అగస్త్యుడు పానం చేసినట్టు సముద్రంలాగా అవి ఒట్టిపోతాయి అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా ఉపమానాల మీద ఉపమానాలు వస్తాయి ఈ ఎపిసోడ్లో. ఎవరి చిత్తం అయితే, ఎవరి చిత్తం ఒక మహావృక్షం అనుకుందాం. ఒక మహావృక్షం అనుకుంటే ఆ మహావృక్షం పైన తృష్ణ అనేటువంటి చపలమైన కోతి గెంతులేస్తుంటుందో వాడి హృదయం మిక్కిలి శోకిస్తుంది అంటాడు. అంటే ఆశ ఉన్నటువంటి మన హృదయము దుఃఖాల హేతు అవుతుంది అని చెప్పడం అన్నమాట. అలా తిప్పి ఇలా తిప్పి ఉపమానాలతో. ఇంకో మాట ఇప్పుడు చెప్తున్నాడు రామా, ఇప్పుడు జీవన్ముక్తుడైనటువంటి మహనీయునికి ఈ లోకం త్రయం అంటే ఏటి మూడు లోకాలన్నమాట, లోకత్రయం. అర్థమైందా? ఈ మూడు లోకాలు కూడాను ఎలా కనపడతాయి అంటే ఆ యొక్క పద్మ కోశం లాగా కనపడతాయట. అర్థమవుతుందా? పద్మకోశం లాగా కనపడతాయి అంటే చాలా చిన్నగా కనపడతాయి అని చెప్పడం అనమాట. ఇంకా యోజనాల విస్తీర్ణమైనటువంటి సముద్రం అట గోష్పదంలా కనపడుతుందంట. గోవు అలా గిట్టతో, ఆ గిట్ట అలా బురదలో గిట్ట తొక్కినప్పుడు ఆ గుంట ఎంత ఏర్పడితే ఆ గుంటని గోష్పదం అంటమాట. పెద్ద యోజనాల పొడవ ఉన్నటువంటి సముద్రాలు ఆ దాని యొక్క గోగిట్టలో గుట్టలో ఎన్ని నీళ్లు పడతాయో అంత చిన్నదిగా కనిపిస్తుందట.
ఒక మహాకల్పము ఒక అర్ధ నిమిషంతో సమానమవుతుందంట వాళ్ళకి. అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి చల్లదనాన్ని పోల్చడానికి చంద్రుడు కానీ హిమాలయ గుహలో ఉన్న మంచు కానీ కూడా సరిపోదట, అంత చల్లగా ఉంటుందంట. ఇవన్నీ ఏం చెప్పడం అంటే ఆశ లేని వాడి యొక్క స్థితి చెప్పడం అన్నమాట. ఆశ లేని వాడి హృదయం శోభిల్లినట్లు పూర్ణచంద్రుడు, పాల సముద్రం, లక్ష్మీదేవి ముఖపద్మం కూడా శోభిల్లవు అంటున్నాడు. ఉపమానాలు చూడండి. ఇప్పుడు మేఘమండలం చంద్రుడు మంచి బాగా పూర్ణ చంద్రుణ్ణి మేఘమండలం అలాగా కప్పేసినట్టు, తెల్లటి గోడ సున్నం వేసినటువంటి గోడ మీద మషి పూస్తే ఎలా కలుషితమవుతాయో ఆశా పిశాచం అనేది అలా కలుషితం చేస్తుందంట మానవుని మనసుని. చెప్పాను కదా, చిత్ర విచిత్రాలను ఉపమానాలన్నీ వస్తాయి ఇక్కడ. చిత్తం అనేటువంటి చెట్టు యొక్క కొమ్మలు దిగంతాలకు విస్తరించి ఉన్నాయి రామా అంటున్నాడు. ఈ చిత్తం, ఈ మనసు యొక్క కొమ్మలంట శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నాయి దిగంతాల వరకు. వాటిని కానీ నరికి వేస్తే అప్పుడు ఆ చిత్తం అనేది రూపులేనిదవుతుంది. ఆశలు అనేటువంటి శాఖలను నరికితే చిత్తం అనేటువంటి ఆ స్థాణువుకి ధైర్యం అనేటువంటి శతశాఖలతో విస్తరిస్తుందంటది. చూడండి, ఒక పెద్ద చెట్టు ఉంది, చెట్టుకు శాఖలు ఉన్నాయి, ఆశలు, వాటన్నిటి కొట్టేస్తేనట, కొట్టేస్తే ఆ మొద్దుగట చిగుళ్ళు వస్తాయట. ఏం చిగుళ్ళు వస్తాయంటే ధైర్యం అనేటువంటి స్థిరమైనటువంటి ధైర్యమైనటువంటి అనేటువంటి ఆ శతశాఖలతో శాఖోపశాఖలుగా విస్తరిస్తుందంట ఆ చెట్టు. ఎప్పటికైనా రామా, చిత్తం ఎప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడే ఎవడైనా సరే స్థిమితాన్ని పొందుతాడు. కాబట్టి నేను చెప్తున్నది ఏమిటి అంటే రామా, నీ చిత్తంలో ఆశలకు అవకాశం లేకుండా చేయి. ఆశకు అవకాశం లేకుండా చేసినట్లయితే నీకు జన్మ జరా మరణాది భయము ఉండదయ్యా. నీ చిత్తాన్ని వృత్తిరహితం చేయి. వృత్తిరహితం, వృత్తులు లేకుండా, ఆలోచన లేకుండా ఎప్పుడైతే చేస్తావో అది ఎలా తయారవుతుందంటే అచిత్తత్వం అనేటువంటి పదాన్ని వాడు అచిత్తత్వాన్ని పొందినట్లయితే వృత్తులన్నిటినీ నాశనం చేసి అచిత్తత్వాన్ని కానీ పొందినట్లయితే పూర్ణమైనటువంటి మోక్ష స్థితిని నీవు పొందగలుగుతావు.
అన్నీ ఉపమానాలే. రాఘవా, తృష్ణ అనేటువంటి గుడ్లగూబ క్షోభ కలిగిస్తూ నీ చిత్తంలో దూరింది అంటే నీకు కేవలము అశుభాలే ప్రాప్తిస్తాయి. కాబట్టి నీవు ఎలా ఉండాలి? చిత్తవృత్తిని త్యజించు. వృత్తి అంటే ఏంది? ఆలోచన, చింతనే ఆలోచన. ఎట్లా వస్తుంది ఈ వృత్తులని? ఇవన్నీ కూడా ఆశ కోరికల వల్లనే, వాసనల నుండే పుడతాయన్నమాట. కాబట్టి నువ్వు చిత్త వృత్తులనన్నీ పూర్తిగా నిర్మూలించు, చిత్తాన్ని పూర్తిగా అణిచివేయి. కాబట్టి చిత్తోపశాంతికై దాని వృత్తిని నువ్వు నశింపజేయవయ్యా. వృత్తులనన్నింటినీ వృత్తులంటే ఆలోచనలన్నింటినీ నశింపజేసినట్లయితే చిత్తం శమిస్తుంది. ఇక్కడ ఒక ఆశీర్వాదం ఇస్తున్నాడు రాముడికి. మహాత్మా, రాముడిని మహాత్మా అని సంబోధిస్తున్నారు వశిష్ఠ మహర్షి. సకల తృష్ణలు కూడాను అన్నింటినీ నువ్వు వదులు, వదిలి భవబంధాన్ని వీడు, ముక్త చిత్తుడివి కా అని ఆశీర్వాదం ఇస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మనసులో ఉండే దురాశలేనయ్యా పాశాలు. ఆత్మను బంధించే పాశాలేవి అంటే మనసులో ఉన్నటువంటి దురాశలే. అవి గాన పూర్తిగా నశించినట్లయితే అటువంటి వాడు ఖచ్చితంగా ముక్తుడే అవుతాడు. రాఘవ, అలా కాని పక్షంలో బలి చక్రవర్తిలాగా నీవు విచారంతో జ్ఞానాన్ని సంపాదించుకో అని ఒక వాక్యం వాడేశారు. బలి చక్రవర్తిలాగా విచారణతో జ్ఞానాన్ని సంపాదించుకో అన్నాడు అనమాట. వెంటనే రాముడు మళ్ళీ ఇగ్నైటెడ్ పట్టుకున్నాడు. ఏమని? మళ్ళీ ఒక పొగడ్త, సర్వధర్మాలు తెలిసినటువంటి భగవాన్, మీ అనుగ్రహం వల్ల నేను పొందవలసిందంతా పొందుతున్నాను, నిర్మలమైనటువంటి ఆత్మపదంలో విశ్రాంతిని అనుభవిస్తున్నాను. ప్రభూ, శరదృతువులో ఆకాశంలాగా, ఆకాశంలో మేఘమండలాలు ఎలా ఉంటాయి? అన్నీ తొలగిపోయి క్లియర్గా ఉంటుంది ఆకాశం. అలాగా నా చిత్తం నుండి సమస్త అన్ని దుఃఖాలు, తమస్సు అంతా కూడా తొలగిపోయింది. సాయంత్రం సమయంలో పూర్ణ చంద్రోదయం కలిగినట్లుగా నేనిప్పుడు జ్ఞానం నాలో, జ్ఞానంతో నేను పరిపూర్ణుడై స్వస్థుడనై ఆనందభరితుడనై నేను భాసిస్తున్నాను. అంటే ఆయనంతవరకు పొందినటువంటి ఆ జ్ఞానాన్ని కూడాను వశిష్ఠ మహర్షి యొక్క అనుగ్రహంతో కలిగిన జ్ఞానానికి కూడా కృతజ్ఞతలు కూడా ఒక రకంగా చెప్తున్నారు ఇక్కడ రాముల వారు. సంశయాలు అనేటువంటి మబ్బులు లేనటువంటి శరదృతువు వరదలాగా నా మనసు ప్రశాంతంగా ఉంది. మీ ఉపదేశ వచనాలు విన్న నాకు ఎన్ని వింటున్నా కూడా ఇంకా వినాల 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 అనేటువంటి తపన పెరుగుతుందే గాని తరగడం లేదు. కాబట్టి నా జ్ఞానాభివృద్ధికై దయచేసి ఆ బలిచక్రవర్తి యొక్క మీరన్నారే విచారణ, ఆ యొక్క ధారణి గురించి నాకు వివరించండి అంటే అని ఇంకొక మాట, ఇంకొక కొనసాగింపు కూడా చెప్తున్నారు. ఏమని? వినయంగల శిష్యునికి ఉపదేశించడంలో మహాత్ములు ఖేదానికి గురికారు కదా అని ఒక మహర్షికి ఒక చిన్న అప్పీల్ పెట్టుకుంటున్నాడు. మీకేమి ఈ యోగ్యుడైనటువంటి వినయం కలిగినటువంటి శిష్యుడికి సందేహం కలిగితే తీర్చడంలో మీరేం మహాత్ములు ఎప్పుడూ ఖేదానికి గురికారు కదా అని వేడుకున్నాడు శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షిని. దానికి వశిష్ఠ మహర్షి అలాగే బాబు, నీకు ఉత్తమమైనటువంటి బలిచక్రవర్తి వృత్తాంతాన్ని వివరిస్తాను అని హామీ ఇచ్చారు. రేపటి ఎపిసోడ్లో బలిచక్రవర్తి యొక్క వృత్తాంతాన్ని చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల వారికి. విందాం. అంతవరకు సెలవు. సర్వం.